మళ్ళీ మరి కలెక్టర్ ఆఫీస్ మళ్ళీ కిటకిటలాడుతుందని చెప్పాలి. ఎందుకనంటే కూటమి ప్రభుత్వం ఎప్పుడు వస్తుందన్న ఆలోచన చేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. కూటమి ప్రభుత్వం వస్తే ఈ యొక్క ఎవరైతే అక్రమార్కులు ఉన్నారో, భూ అక్రమార్కులు కానీ, అలాగే లంచాలు తీసుకున్న అధికారులు కానీ, ఇటువంటి వారి మీద ఈ మధ్యకాలంలో మరి ఎక్కువ శాతంలో మరి ఎక్కువ రిపోర్టులు వస్తున్నాయని చెప్పాలి, లేకపోతే అప్లికేషన్లు పెడుతున్నారని చెప్పాలి, లేదంటే ధైర్యం చేసి బయటకు వస్తున్నారని చెప్పాలి. అయితే ఈరోజు విశాఖపట్నం పరిధిలో గల మరి కొద్దిగా కూతంత దూరం వెళ్తే మరి భీమిలి ప్రాంతం దగ్గరలో సంగివలస ప్రాంతం మన అందరికీ తెలిసిన ప్రాంతమే. ఈ ప్రాంతంలో సుమారు కొన్ని వేల సంవత్సరాల నుంచి మరి ఆ యొక్క ప్రాంతం రన్నింగ్లో ఉంటుండగా అక్కడ బిలాల్ మెట్ట అనే ప్రాంతం ఉంది. ఆ ప్రాంతంలో కొన్ని వేల వందల ఎకరాలు అంటే భూమి భూమి మరి ప్రభుత్వానికి సంబంధించి ఉందంటే దానికి ఆనాడు ఎవరైతే వైసీపీ గవర్నమెంట్లో ఉన్నారో వైసీపీ గవర్నమెంట్లో ఆ యొక్క భూ ఆక్రమణ చేసుకున్న దారులు ఒక ఐదుగురు దీన్ని మధ్యలో ఇన్వాల్వ్ అయ్యి మరి బిట్టు బిట్టు లెక్కల కొన్ని వేల లక్షల రూపాయలకి అమ్మకాలు జరుగుతున్నాయనే విషయం మీద మనతో పాటు మాట్లాడడానికి ప్రత్యేకంగా మరి ఎవరైతే భాగం గోపాల్ గారు సీనియర్ అడ్వకేట్ ఉన్నారో ఆయన మనతో పాటు ఉన్నారు. మరి ప్రత్యేకంగా ఈరోజు కలెక్టరేట్ను ఆశ్రయించారు. అసలు కలెక్టర్ ఏం చెప్పారు, ఇలాంటి వారి మీద ఇలాంటి అక్రమ అక్రమార్కులపైన ఎటువంటి ఉక్కుపాదం మోపుతారనే విషయం మీద మనం చర్చించడానికి ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి గోపాల్ గారు, అసలు ఏం జరుగుతుంది విశాఖపట్నంలో? మరి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా ఇటువంటి అక్రమాలు ఎలా చూడొచ్చు?
సార్, ముందుగా ఆ సమస్యలు మాట్లాడే ముందు కూటమి ప్రభుత్వం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. ఎందుకంటే గతంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విదేశీ విద్య ఉండేది. ఆ విదేశీ విద్య ద్వారా చాలామంది దళితులు, ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనారిటీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు విదేశాలకు చదువుకోవడానికి వెళ్ళేవారు. దాన్ని ఈ దుర్మార్గుడు చంద్ర జగన్మోహన్ రెడ్డి తీసేసి జగనన్న విదేశీ విద్యని పెట్టుకున్నాడు. దాన్ని మేము గతంలో ఖండించాము. ప్రభుత్వం కొత్త ప్రభుత్వం రాగానే దాన్ని వెంటనే మరలా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విదేశీ విద్యని పెట్టడం జరిగింది. దాన్ని మేము కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. ఆ విషయం మీద ఒక ప్రభుత్వ సలహాదారు జూర్ ప్రభాకర్ రావు ఏం చెప్తాడంటే, జగనన్న విదేశీ విద్య అంబేద్కర్ అంబేద్కర్ విదేశీ విద్యకి ఎందుకు పేరు మార్చామంటే గతంలో కంటే ఎక్కువ డబ్బులు ఇస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి, మాకు డబ్బులు ఎక్కువ ఇస్తున్నాడే గొప్ప కానీ అంబేద్కర్ గొప్ప కాదన్న దుర్మార్గుడు, దళిత జాతి ద్రోహి. ఆ ద్రోహిని తరిమి తరిమి కొడతాం విశాఖపట్నం వస్తే, ఎందుకంటే నువ్వు జాతి నమ్ముకొని బతుకుతున్నవాడివి. ఆ మాటలో ఏవైతే నువ్వు చెప్పావో ఖండించాలని కోరుకుంటున్నాం.
అంటే ఇప్పుడు వరకు కూడా ఎక్కువగా అక్రమాలు జరుగుతున్నాయి, దళితుల భూముల మీద ఎక్కువగా టార్గెట్ చేస్తున్నాడు. అంటే గత వైసీపీ ప్రభుత్వంలో కూడా అదే జరిగింది. మరి ఇప్పుడు దాని మీద మీరు కలెక్టరేట్కి వచ్చారు, కలెక్టర్ ఏమన్నా?
ఈ కలెక్టర్ వచ్చిన తర్వాత మల్లికార్జునరావు వీడు కడప నుంచి వచ్చాడు. కడప నుంచి కడప నుంచి వచ్చిన వాళ్ళందరూ దొంగలే కదా. వచ్చిన తర్వాత ఏం చేశాడంటే మొదబాగా భూముల నుండి భీమిలీలో ఎస్సీల భూములు అన్నీ లాక్కున్నారు వీళ్ళు. ఆ భీమిలి నేరాల వలస నేరాల వలస అనే గ్రామంలో ఎస్సీల భూములు మాజీ మంత్రి మాజీ మంత్రి అతను ఏం చేశాడంటే బినామీల ద్వారా భూములను కొలగొట్టాడు. బహుశా ఆ పేరు చెప్పదలుచుకోలేదు, ప్రభుత్వం ఎంకరేజ్ చేస్తే నా పేరు మేము చెప్తాం, దాని మీద పోరాటం చేస్తాం. అలాగే భీమిలీలో బిల్లల మెట్ట సర్వే నంబర్ నూట అరవై ఏడు, గతంలో రెండు వేల నాలుగులో గెలిచినటువంటి కర్రీ సీతారాం ఎమ్మెల్యే ఒక పది మందికి ఏం చేశాడంటే వందేసి ఇల్లు లేఅవుట్ వేసేసి, ప్రభుత్వం లేఅవుట్ వేసిన తర్వాత ఒక్కొక్కరు వందేసి ఇల్లు ఇచ్చాడు. వాళ్ళు ఏం చేశారంటే వాళ్ళ తాలూకా వాళ్ళ పేర్ల మీద ఆన్లైన్ చేసుకొని వాళ్ళకి ఐదు వేలు పదివేలు ఇచ్చమ్మా, మీ పేరు నా భూమి ఉంది కానీ అక్కడ మీరు కట్టలేరు, మీరు పేదోళ్ళు అది అని చెప్పేసి ఈ ఐదు వేలకి పదివేలు వాళ్ళకి ఇచ్చేసి ఆ భూముల్ని ఆ ప్లాట్లని ఎవరెవరు విశాఖపట్నం నుంచి వచ్చిన వాళ్ళని స్థానికేతలకు అమ్మేసి వాళ్ళు కోట్లాది రూపాయలు సంపాదించారండి. వాళ్ళకి కాళ్ళు చెప్పులు ఉండేవి, తినడానికి తిండి ఉండేది కావాలి, వాళ్ళు వాళ్ళ కోట్లాది రూపాయలు సంపాదించి మొత్తం ఒక సామ్రాజ్యాన్ని విస్తరించి ఆ ఇరవై ఎనిమిది ఎకరాల్లో సామ్రాజ్యాన్ని విస్తరించి మొత్తం అంతా అమ్మేసి కోట్లాది రూపాయలు సంపాదించుకున్నారు. దాని వెనకాల అవంతి శ్రీనివాసరావు కూడా ఉండవచ్చని మా అభిప్రాయం. అయితే మేమేం చెప్తున్నాం, మొదటి విడతగా ఆ వెయ్యి నలభై నాలుగు ఇళ్ళలో మొదటి విడతగా ఆరు వందల నలభై రెండు, రెండో విడతగా రెండు వందల ముప్పై, వెరసి ఎనిమిది వందల అరవై డెబ్బై ఇల్లులు, ఇంకా రిమైనింగ్ నూట డెబ్బై రెండు ఉన్నాయి. అకార్డింగ్ టు కాన్స్టిట్యూషనల్ రాజ్యాంగం ప్రకారము దళితులకి ఎక్కడైనా ఒక వంద ఇల్లు ఇస్తే ఒక పది ఇల్లు దళితులు మాలలకో మాదిగలకో రెల్లులకో ఇవ్వాలా. కానీ ఇంత కుంభకోణం జరిగిన ఒక్క ఎస్సీ వాడికి అక్కడ ఇల్లు ఇవ్వలేదు. కాబట్టి మనం ఏం చెప్తున్నాం, కలెక్టర్కి ఏమైనా మెమోరాండం ఇచ్చామంటే ఏదైతే మాకు నష్టం జరిగిందో ఆ నష్టాన్ని పూడ్చండి, లేకుంటే ఎవరైతే భూ ఆక్రమణదారులు ఉన్నారో, ఎవరు కబ్జాదారులు ఉన్నారో, ఎవరైతే ఆ ఆ ప్లాట్ల అమ్ముకులు కోటీశ్వర్లు అయిపోయారో వాళ్ళ మీద చట్టరీత్యా చర్య తీసుకోవాలి, ఎంత వారిని నేను వదలదని చెప్తున్నాం. అదర్వైజ్ మేము మీరు కానీ చేయకపోతే మేము కోర్టుకు వెళ్ళి రిట్లు వేసి ఆ ఏవైతే ప్లాట్లు ఉన్నా ప్లాట్లు కూడా ఆక్రమించండి, నిరుపేదలతో ఆక్రమించడానికి ప్రయత్నం చేస్తామని మీ ద్వారా నేను ప్రభుత్వానికి చెప్ చెప్పుకుంటున్నాను.
రైట్ గోపాలరావు గారు, అంటే గతంలో అంటే వైసీపీ చరిత్ర చూస్తే చాలా వరకు అక్రమాలే. అంటే ఇక్కడ సిబిసిఎన్సీ ఆస్తులు ఏవైతే ఉన్నాయో క్రిస్టియన్ ఆస్తులు కూడా మరి ఎంవీవీ సత్యనారాయణ గారు ఆయన కైవసం చేసుకున్నారు. ఇప్పుడు దాని మీద జన సైనికులు ఎవరైతే పోరాటం చేస్తున్నారో దాన్ని మళ్ళీ అది హ్యాండ్ ఓవర్ చేసుకునే దిశలో మరి ప్రయాణాలు చేస్తున్న కూటమి ప్రభుత్వం. అంటే ఈ కోణంలోనే మరి ఇప్పుడు ఎవరైతే ఇప్పుడు ఇక్కడ భూ ఆక్రమణదారులు ఐదుగురు ఉన్నారంటున్నారు కదా, మరి ఐదుగురు ఐదుగురు మీద మీరు ఎప్పుడైనా అంటే చర్యలు తీసుకునే విషయంలో కలెక్టరేట్ను ఆశ్రయించారు?
రాష్ట్రంలో వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత రాష్ట్రంలో ఒక సుమారు ఒక ఆరుగురు రెడ్లు, ఆరుగురు ఏడుగురు రెడ్లు అంటే జగన్మోహన్ రెడ్డి సామాజిక వర్గానికి చెందిన వాళ్ళే ఈ రాష్ట్రాన్ని కొల్లగొట్టేశారు. మొన్న ఎన్నికల్లో ఓడిపోయిన తర్వాత ఎన్నికల్లో ఓడిపోయిన తర్వాత తర్వాత కూడా విజయసాయిరెడ్డి భీమిలీలో అరెకరం ఆక్రమించాడు. విజయసాయిరెడ్డి ఆ దుర్మార్గుడు కోఆర్డినేటర్గా వచ్చి మొత్తం భీమిలి విశాఖపట్నం కొల్లగొట్టాడు.
ఇదంతా మొత్తం ప్రజలు ఏమనుకున్నారంటే జగన్మోహన్ రెడ్డి నేను నూట యాభై ఒక మంది ఎమ్మెల్యేలతో గెలిచాను, నేను ఇలాగ నాలుగైదు సార్లు నేను సీఎంగా ఉంటానని చెప్పి రాష్ట్రాన్ని పోలీసులు పెట్టుకొని ప్రజల్ని చిత్రహింసలు చేసి కొట్టి చంపి రాష్ట్రంలో ఆస్తులను కొలగొట్టేశారు. అలాగే మీరు చూస్తే రుషికొండ ప్యాలెస్ ఎంత అంతమైన ప్రదేశం ఉంటుంది. రుషికొండ ప్రతి ఒక్కరు బీచ్కి వస్తారు. రుషికొండలో అద్దె రిసార్ట్స్ ఉండేవి, ఒక పన్నెండు పదిహేను అద్దె రిసార్ట్స్ ఉంటాయి. ఈ పదిహేను రిసార్ట్స్ కొల్లగొట్టేసి కొల్లగొట్టేసి జగన్మోహన్ రెడ్డి ఏమనుకున్నాడు, నేను ఐదారు సార్లు ముఖ్యమంత్రి అయిపోతాను, దెంగేద్దాం విశాఖపట్నాన్ని అని చెప్పేసి ఐదు వందల కోట్లు ఎవడమ్మా ఒకటి సొమ్ము, ఐదు వందల కోట్ల రూపాయలతోని మనము నేను ఢిల్లీ వెళ్ళాను, రాష్ట్రపతి భవన్ కంటే మించిగా రాష్ట్రపతి భవన్ కంటే బాగుంటుంది అలాంటి ప్యాలెస్ కొట్టుకున్నాడు. అంటే రాష్ట్రంలో ఎక్కడ చూసినా అతని ప్యాలెస్లు ఉంటాయి, అలాగే ఇతర రాష్ట్రాలు కూడా అతని ప్యాలెస్లు ఉంటాయి. అవి చాలవని విశాఖపట్నం కొల్లగొట్టేసి ప్యాలెస్లు ఆక్రమించుకోవడానికి ఈ ప్యాలెస్ కట్టారు. అయితే ఆ కోడిగుడ్ల మంత్రి ఏం చెప్తున్నాడు, అంత భవనాలు కట్టామో ప్రభుత్వ భవనాలు అంటున్నాడు. ప్రభుత్వ భవనాలు ఎప్పుడైనా బాగుంటాయా? కలెక్టరేటే బాగోలేదు, జిల్లా కలెక్టర్ ఇది ఎప్పుడైనా వంద ఏళ్ళ నుంచి చూస్తున్నాం. అలాంటిది అంత ఆ ఏట ప్రభుత్వ భవనాలట. ప్రభుత్వ భవనాల్లోనేమో ఇరవై ఆరు లక్షలు పెట్టి బాత్రూమ్ బాత్రూమ్లు ఇరవై ఆరు లక్షలు పెట్టి వేస్తారా? అలాగే ఏమంటాడు, రాష్ట్రపతి వచ్చే వస్తే ఉండొచ్చు, ప్రధానమంత్రి వచ్చే వస్తే ఉండొచ్చు. రాష్ట్రపతి వస్తే ప్రధానమంత్రి వస్తే ఐఎన్ఎస్ డ్యాగా అదేది ఉంది నేల బేస్లు దాంట్లో ఉంటారు, అక్కడ వెళ్ళరు కదా. అంటే వాళ్ళు ఎప్పుడో వస్తారు, మీరు ఐదు వందల రూపాయలు ఐదు వందల కోట్లు దుర్వినియోగం చేస్తారా? ఈ రోజా అదేమంటదంటే అది పర్యాటక శాఖ. ఓకే, పర్యాటక శాఖ కామన్ పీపుల్ మీరు వెళ్ళేస్తారా? పేదలు మీరు వెళ్ళేస్తారా? ఆడు కోసం నువ్వు కట్టేసి పర్యాటక శాఖ అంటావు. నేనేమంటానంటే ఈ సందర్భంగా అది కోర్టు పరిధిలో ఉన్నప్పటికీ ట్రిబ్యునల్ పరిధిలో ఉన్నప్పటికీ అది పర్యాటక శాఖ మంత్రి కొంచెం ఓపెన్ చేసింది కాబట్టి దానిపైన చట్టరీత్యా చర్య తీసుకుని అరెస్ట్ చేయాలని మనం చేస్తున్నాను.
అంటే ఈ అక్రమాలను ఇలా చూసుకుంటూ పోతే మరి రీసెంట్ గా మరి స్వరూపానంద సరస్వతి అంటే జగన్ గారు ఇప్పుడు వచ్చినా సరే కంపల్సరీ ఆయన దర్శించుకొని మిగతా కార్యక్రమానికి వెళ్తారు. మరి ఆయన కూడా మరి వేల ఎకరాలు ఆక్రమించుకున్న వాదనలు వినబడుతుంది, దాన్ని ఏమంటారు?
స్వరూపానంద ఆడు గతంలో బ్లాక్ రేట్లు అమ్ముకునేవాడట స్వరూపానంద. వాడికి పెందుర్తి శారదాపీఠంలో జగన్మోహన్ రెడ్డి కాలు మొక్కుతుంటాడు. జగన్మోహన్ రెడ్డి క్రైస్తవుడు, జగన్మోహన్ రెడ్డి వాడు కాలు మొక్కుతుంటాడు. గతంలో జగన్మోహన్ రెడ్డి రెండు మూడు సార్లు వాడికి వచ్చాడు. అలాగే భీమిలి సర్వే నంబర్ ఎనభై ఏడులో కొత్త వలస గ్రామం పదిహేను ఎకరాలు స్వరూపానంద స్వామికి ఇచ్చాడు. ఈ స్వరూపానంద స్వామి ఏమైనా స్వాతంత్ర సమరయోధుడా? ప్రజల కోసం పోరాటం చేశాడా? నువ్వేమైనా కోల్పోయావా? కాసా బట్టలేసుకొని హిందూ మతం పేరు చెప్పుకొని మీరు అడ్డగా తప్పుడు పనులు చేస్తున్నారు. We are not against Hindu మతం. ఏ మతం ఇది లౌకిక మతం, అన్ని మతాలు మనం గౌరవించాలా. ఆ బిల్డింగ్లు అద్దెకిస్తాడు అంటే ఎన్ని వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డి ఆయాంలో జరిగినవి. వాడు ఏమంటాడు మన ఎలక్షన్ ముందు స్వరూపానంద, జగన్మోహన్ రెడ్డి మళ్ళీ గెలిచేస్తాడు అంటాడు. జగన్మోహన్ రెడ్డి మళ్ళీ గెలిచేస్తే ఒకవేళ నీకు అంత అస్ట్రాలజీ ఉంటే, అస్ట్రాలజీ అంటే జ్యోతిశాస్త్రం, నీకు అంత అస్ట్రాలజీ ఉంటే నువ్వే ముఖ్యమంత్రి అయిపోవచ్చు కదా స్వరూపానంద. జగన్మోహన్ రెడ్డికి నా అవకాశం ఇస్తావు నువ్వు? ఆడు పిచ్చోడు కాబట్టి నీకు వస్తాడు, మనం వెళ్తామా?
ఎవడో స్వరూపానంద మనం వెళ్తామా? వాళ్ళు పిచ్చోళ్ళు కాబట్టి మంత్రులు ముఖ్యమంత్రులు వెళ్తారు కానీ మనం ఎవరూ వెళ్ళాం. కాబట్టి మేము కోరుతున్నది ఏంటంటే ఇలాంటి వెధవలకి ఏవైతే భూములు జగన్మోహన్ రెడ్డి ఆయాములు ఇచ్చారో ఈ కూటమి ప్రభుత్వం తిరిగి రీ తీసుకోవాలి, రీబ్యాక్ చేసుకోవాలి. అవి ప్రభుత్వ అవసరాలకి. భారతదేశం కానీ ఆంధ్రదేశం కానీ జనా జనాభా పెరుగుతుంది, భూములు పెరగవు కదా, ఉన్న భూమి అక్కడే ఉంటుంది. మరి ప్రజల అవసరాలు తీర్చాల్సిన భూమి, సంక్షేమ కార్యక్రమాలకు ఉపయోగించవలసిన భూమి మీరు ఇలా వెధవలందరూ దొంగలకి ఇచ్చేస్తుంటే పరిస్థితి భవిష్యత్తు ఎంత అంధకారంగా ఉంటుంది, ఎంత ఆందోళనకరంగా ఉంటుందని ఈ నాయకులు ఏదైతే కూటమి నాయకులు ఉన్నారో ఆ కూటమి నాయకులు ఆ భూములు రీబ్యాక్ చేసుకోవాలని కోరుతున్నాను.
రైట్ అండి. అంటే స్వరూపానంద స్వామి గారికి ఇప్పటి నుంచే కాదు, గతంలో ఉన్న మరి మా మాజీ ముఖ్యమంత్రి అప్పుల్లో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు కూడా ఇప్పుడు ప్రజెంట్ ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఆయన కూడా మరి ఆయన ఆయన ఆశ్రయించడం జరిగింది అనేక మార్లు. మరి ఇప్పుడు ఇప్పుడు ప్రత్యేకంగా అది ఈయనకి అని కొన్ని వందల ఎకరాలు తగలెట్టడానికి కారణాలు
గత ప్రభుత్వం ఇచ్చినా, చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినా, ఈ ముఖ్యమంత్రి ఇచ్చినా, ఎవరిచ్చినా వీళ్ళ వల్ల సమాజానికి అపకారమే తప్ప ఉపకారం లేదు. మనం గతంలో చూసాం, కర్ణాటకలో నిత్యానంద స్వామి, ఒక నిత్యానంద స్వామి ఏం చేశాడంటే ఒక సినిమా యాక్టర్ పట్టుకొని, ఆమె పేరు రాదు, ఒక సినిమా యాక్టర్ పట్టుకొని నగ్నంగా, ఇప్పుడు ఎక్కడ అతను కేసు ఉంటే భయపడి పారిపోయి ఎక్కడ దీవి కొన్నా అక్కడ ఉంటున్నాడని తెలిసింది. వీళ్ళందరూ దొంగలండి, ఈ స్వాములందరూ దొంగలు. ఎవరో కొద్ది మంది పీఠాధిపతులు ఉంటారు, సమాజం పట్ల వాళ్ళకి హిందూ మతం పట్ల వాళ్ళకి అవగాహన ఉంటుంది, వాళ్ళు ఏదో మంచి పనులు చేస్తారు. More over hundred to ninety percent దొంగలు ఉన్నారు. కాబట్టి ముందు ఒకవేళ నిజంగా స్వామి అయితే వీడు గత చరిత్ర ఏంటి, వీడు మంచోడా ఏంటంటే ఎంక్వైరీ చేసి ఇస్తే పర్వాలేదు. కానీ అడగగానే ఏమంటే ఆ దీవించేస్తే నువ్వు ముఖ్యమంత్రి అయిపోతే ప్రతి ఓడు వెళ్ళి ఆడి దగ్గరికి ఆశీస్సులు కోరుకుంటాడు, ప్రతి ఒడు ముఖ్యమంత్రి అయిపోవాలా. కాబట్టి ఇలాంటి వెధవలు నమ్మొద్దని ఆ ప్రభుత్వం గత ప్రభుత్వం ఇచ్చినా ఈ ప్రభుత్వం ఇచ్చినా ఏదైతే అతనికి ఉన్న భూములు వేలాది ఎకరాలు ఉన్నాయని తెలిసింది, అలాగే తెలంగాణ ప్రభుత్వంలో కూడా ఉన్నాయని తెలిసింది. అయినా లోకల్ ఏంటంటే ఈ భూములు అమ్ముకోవడం, ఆ భూములు విలాసాలు విలాసాలు లేకపోతే వాళ్ళకి ఎందుకంటే భూములు, నాకు ఎందుకంటే ఇది చచ్చిపోతాను రేపు మాపు, మనం తినడం తిండి పట్టుకోవడానికి గుడ్డ ఉండడానికి ఇల్లు ఉంటే చాలు. ఈ వేల కోట్లు లక్షల కోట్లు జగన్మోహన్ రెడ్డి వీళ్ళంతా ఏడు చేసుకుంటారండి. కాబట్టి ఈ ప్రభుత్వం ఎందుకంటే మంచి మెజార్టీతో ప్రజలు మ్యాండేట్ ఇచ్చారు. ఏంటంటే ఈడు వెధవ, జగన్ రామ్ మోహన్ రెడ్డి అనేది వెధవ కాబట్టి మంచి మ్యాండేట్ ఇచ్చారు. ఒక పవన్ కళ్యాణ్కి అయితే హండ్రెడ్ శాతం గెలుపు, తెలుగుదేశంకి అయితే నూట ముప్పై ఆరు మంది ఎమ్మెల్యేలు గెలిచారు, అలాగే బీజేపీ పది మందికి పోటీ చేస్తే ఎనిమిది మంది గెలిచారు. కాబట్టి మీరు మంచి ప్రభుత్వం నడపాలా. భవిష్యత్తులో వైఎస్ జగన్ మోహన్ రెడ్డి అనేవాడు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా రాకూడదు. మీరు అభివృద్ధిని సంక్షేమాన్ని సమానంగా తీసుకెళ్లి మీరు పరిపాలన చేస్తే జగన్ రామ్మోహన్ రెడ్డి అనేవాడు రాడు, ఈ రాష్ట్రం బాగుంటుంది. వాడే మళ్ళీ వచ్చినట్లయితే ఈ రాష్ట్రం తాలిబాన్ గవర్నమెంట్ అవుతుందని ఈ సందర్భాన్ని చేస్తున్నాను.
అంటే ఈ కోణంలోనే అక్రమాలు వెలుగు చూస్తుంటే ఒక్కొక్క అక్రమాన్ని బయటకు తీస్తుంటే ఎంఆర్ఓలు మనకి రీసెంట్గా జరిగింది అంటే విఆర్ఓ పోస్టులు మళ్ళీ అవన్నీ కూడా అమ్మకాలు జరిపాయి గత గత ప్రభుత్వంలో. మరి వీటిని ఎలా చూడొచ్చు?
జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఐఏఎస్, ఐఏఎస్ అంటే ఇండియన్ అడ్మినిస్ట్రేటివ్ సర్వీస్. ఇది ఐఏఎస్ కాదు, ఇప్పుడు ప్రజెంట్ ఐఆర్ఎస్. వెధవలు వీళ్ళు, వెధవలండి. వీడు వాళ్ళు ఎలా చెప్తా అలా చేశారు, ఈ రాష్ట్రాన్ని కొల్లగొట్టేశారు. ఈ భూమి కబ్జాల్లో ఎంఆర్ఓలు ఉన్నారు, ఆర్డీఓలు ఉన్నారు, కలెక్టర్లు ఉన్నారు. లేకపోతే ఈ రాష్ట్రం ఎందుకంటే ఇలా తగలబడుతుంది? ఎందుకంటే ప్రతి పేదోడు న్యాయం చేద్దాం, ప్రతి ఒక్కడు వచ్చి కలెక్టరేట్ స్పందన రావాల్సిన అవసరం ఉంటుందా? వాళ్ళు కరెక్ట్గా చేస్తే స్పందనకు ఎందుకు రావాల్సి ఉంటుంది? వాళ్ళు అన్యాయం చేస్తున్నారు కాబట్టి, పేద ప్రజలకు అన్యాయం జరుగుతుంది కాబట్టి స్పందనకు వస్తున్నారు. కాబట్టి మేమేం కోరుతున్నామంటే వీళ్ళు ఎవరైతే ప్రజెంట్ ముఖ్యమంత్రి గారు ఉన్నారో మీరు సమన్యాయం చేయండి, అభివృద్ధి చేయండి. అప్పుడు అభివృద్ధి లేకే కదా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి వెళ్ళిపోయాడు అక్కడికో. కాబట్టి ప్యారలల్గా రెండు చేసుకెళ్తే మీరు మరొక నాలుగైదు సార్లు ఈ రాష్ట్రాన్ని మీదు మీరు ముఖ్యమంత్రి ఉండి నడిపిస్తారని ఆ సభ వ్యక్తం చేస్తున్నాం.
రైట్ అండి. ఫైనల్ గా ఇటువంటి అక్రమార్కులు అంటే ఎవరైతే అక్రమార్కులు ఉన్నారో అటు బిలాల్ ఏదైతే ఉందో బిలాల్ పాయింట్ మీరు ఇప్పుడు మీరు చెప్పిన పాయింట్ కానీ, బిలాల్ మెట్ట కానీ, ఇటు స్వరూ స్వరూపానంద ఇష్యూ కానీ, ఇటు ఎంఆర్ఓలు ఎవరైతే విఆర్ఓ పోస్టులు తీసుకున్నారో అంటే ఇటువంటి అక్రమాలపై అంటే ఇటువంటి ఉక్కుపాదం మోపితే ప్రజలకు సమన్వయ న్యాయం జరుగుతుంది.
జనరల్గా మండల ఆఫీస్లో కానీ మరి ఆ కలెక్టరేట్లో కానీ కొంతమంది దళారులు ఉంటారు. వాళ్ళు ఏం చేస్తారంటే అధికారులకి ఆ భూములు పట్టాల కోసం వచ్చిన వాళ్ళకో లేకపోతే ఆన్లైన్ కోసం వచ్చిన వాళ్ళకో మధ్యలో దళారులు ఉంటారు. వీళ్ళు ఏం చేస్తారంటే, సార్ మావాడి సార్, మంచోడు సార్, అది సార్ మీరు చేయండి సార్, ఎలా సార్ అలా సార్, బాగానే ఉంటుంది సార్ అని చెప్తారనమాట. దానివల్ల ఎంఆర్లు బాగుపడతారు, ఈ దళారులు బాగుపడతారు, బోకాలు బాగుపడతారు, ఆ పట్టాదారు పాస్బుక్లకు ఆ భూమి కోసం వచ్చిన వాళ్ళు ఎవరైనా బాగుపడతారు. అయితే నేనేంటంటే ఈ ఎంఆర్ఓలు ఏ ఎవరైతే ఉన్నారో కోటీశ్వరులు ఉన్నారండి, కోటీశ్వరులు తెగ బలిసిపోయి ఉన్నారు, కోటీశ్వరులు ఉన్నారు. సామాన్యులైతే దగ్గర రానివ్వరండి. వీళ్ళు ఏం చేస్తారంటే ఈ దళారులు ఎవరైతే ఐదుగురు ఉన్నారో వీళ్ళకి ఐదుగురు కూడా అంటే అక్కడ పట్టాదారు పాస్బుక్లు తయారు చేసిన ఒకడు, జనన మరణ రిజిస్టర్లు తయారు చేసిన ఒకడు, అలాగే ఈ బోకర్ పనులు చేసిన వాళ్ళు వీళ్ళంతా ఉంటారు ఐదుగురు. వీళ్ళ ఐదుగురికి వీళ్ళు ఏం చేశారంటే విఆర్ఎల్గా పోస్టింగ్లు ఇచ్చారండి. ఇది గవర్నమెంట్ ఇచ్చారనేది నాకైతే తెలీదు, కలెక్టర్ ఆవిడ ఇచ్చి ఉంటాడో జీవో నెంబరు అనుకుంటున్నాను. ఈ ఐదుగురికి పోస్టింగ్లు ఇచ్చారు. దాని మీద మేము ఏం చేసామంటే ఈ విఆర్ఎల్ పోస్టులు జనరల్గా ఎస్సీలు చేస్తారు. ఓకే, మీరు బీసీలకి ఇచ్చారు, నోటిఫికేషన్ వేయాలి కదా, అలా అర్హతలు ఏంటో తెలుసుకోవాలి కదా, వాళ్ళు ఇంటర్వ్యూ చేయాలి కదా. మరి అలా అన్నీ చేయకుండా మీరేం చేశారు, ఐదుగురికి ఇచ్చేశారు. మీరు ఎలాగ ఇచ్చారండి, మనం ఆర్టీఐ యాక్ట్ అని పెట్టాం. ఆర్టీఐ యాక్ట్ అని పెడితే ఒక జీవో నెంబర్ ఇచ్చాడు, ఈ నెంబర్ ప్రకారం వేసుకున్నాము అని చెప్పి దాన్ని ఎవరు కలెక్టర్ ఇచ్చాడా లేకపోతే గవర్నమెంట్ ఆర్డర్ జియో నెంబరు కాబట్టి ఎంక్వైరీ చేసి వాళ్ళని జాబులు తీసి నిజమైనటువంటి లబ్ధిదారులు ఎస్సీలైనా బీసీలైనా ఎవడైనా పేదోడు అర్హత ఉన్న వాళ్ళకి నోటిఫికేషన్ ఇచ్చి తద్వారా ఉద్యోగులు ఇస్తే మేము సంతోషపడతాం. లేకుంటే మేము ఇదే విషయం మీద మేము హైకోర్టులో రిట్లు వేసి వాళ్ళ జాబులు తీసుకున్నంత వరకు మేము వదిలిపెట్టేది లేదని ఈ సందర్భంగా చేస్తున్నాం.
అంటే ఫైనల్గా మేము అంటుంది ఏంటంటే ఎవరైతే అక్రమార్కులు ఉన్నారో ఇలాంటి వారిపై ప్రభుత్వం, ఇప్పుడు వచ్చిన కూటమి ప్రభుత్వం ఎటువంటి చర్యలు తీసుకుంటే బాగుంటుంది?
రాష్ట్రంలో గత ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి ఉండేటప్పుడు ఎందరినో నానా రకాలుగా ఇబ్బంది పెట్టి భూములు దోచిన సంగతి రాష్ట్ర ప్రజలకు తెలుసు. లక్షల ఎకరాలు లక్షల ఎకరాలు వాళ్ళ సామాజిక వర్గానికి అడిగిన తడువుగా ఇరవై వేలు ముప్పై వేలు ఎకరాలు అదేదో మన తెర మన గుంటూరు జిల్లాలో కూడా ఇచ్చినట్టు ఎవరో ఎలక్ట్రికల్ ఎలక్ట్రికల్ కాంట్రాక్టర్కి ముప్పై ఎకరాలు ముప్పై వేల ఎకరాలు ఇరవై వేల ఎకరాలు ఇచ్చినట్టు తెలిసింది. అలాగే ఎవరెవరు వాళ్ళ సామాజిక వర్గం బాగుపడదండి ఈ ఫైవ్ ఇయర్స్, ఇతరులకి ఏం బాగుపడలేదు. ఇతరులు బాగుపడుంటే ఈరోజు కలెక్టర్కి ఇంత వందలాది వేలాది జనం వచ్చేవాళ్ళు కాదు. కాబట్టి ఏదైతే ఈ భూముల ఆక్రమణ ఉన్నదో రాష్ట్రంలో లక్షలాది ఎకరాలండి, ఈ లక్షలాది ఎకరాలు కలెక్టర్ల మీద, ఎంఆర్ఓల మీద, ఆర్డీఓల మీద దర్యాప్తు చేసి చర్యలు తీసుకోవాలి. తర్వాత ప్రభుత్వ భూములు కాపాడాలి. ప్రభుత్వ భూములు ఎందుకు కాపాడాలంటే పెరుగుతున్న జనాభాకు అనుగుణంగా ప్రజలు పెరుగుతుంటారు కానీ భూములు పెరగవు కదా. ప్రజల అవసరాల కోసం ఆ భూముల్ని పరిరక్షించాలి. కాబట్టి మీరు పొర మేము చెప్పేది ఎందుకంటే ఏదైతే భూములు ఉన్నాయో ఆ భూముల్ని మీరు తీసుకొని ప్రజలకి న్యాయం చేయాలని కోరుతున్నాం.
పరిస్థితి అయితే ఇది వినోద్. ఎందుకనంటే మరి గత ప్రభుత్వంలో ఏదైతే వైసీపీ గవర్నమెంట్లో ఉందో మరి వైసీపీ గవర్నమెంట్లో జరిగిన అక్రమాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ వెలికి తీయాలని, ఎవరెవరైతే మరి ముసుగులో మరి భూ కబ్జాదారులుగా వందల వేల ఎకరాలు మరి దోచుకున్నారని అవన్నీ వసూలు చేసి ఎవరెవైతే ఆ భూములు వారికి హ్యాండ్ ఓవర్ చేయాలని, అలాగే బిలాల్ మెట్ట ప్రాంతంలో ఏవైతే ఉన్నాయో మరి అక్కడ వందల కొలది కుటుంబాలు అక్కడ దళితులు నివాసం చేస్తున్నారని వాళ్ళకు సత్వరమైన న్యాయం చేయాలని, అలాగే మరి ఏదైతే స్వరూపానంద స్వామి విషయంలో వెను వెంటనే చర్యలు తీసుకోవాలని, మరి అలాగే భీమునిపట్నం మండల ఆఫీసులో ఏదైతే మరి అక్రమాలు జరిగాయో మరి ఆ ఎంఆర్ఓ ఆఫీసులో మరి ఈ విఆర్ఏ పోస్టులు తన సొంత మనుషులకి ఆనాడు వైసీపీ గవర్నమెంట్లో ఎవరెవరైతే వాళ్ళ అనుకూలమైన వ్యక్తులకు వేసుకున్నారో వాళ్ళందరిపై ఇమీడియట్లీ ఎంక్వైరీ పెట్టి చర్యలు తీసుకోవాలని మరి వారు కోరుతున్నారు. వీడియో జర్నలిస్ట్ వినోద్తో సిటీ న్యూస్ వైజాగ్, వేణుగోపాల్.